హలో పిల్లలు, చాలా పెద్ద మాట ఏంటో తెలుసా? ఫోటోసింథసిస్, హిపోపోటమస్. మీకు తెలుసా డిక్షనరీలోనే చాలా పొడవైనటువంటి మాట ఏంటో ఇది?
Pneumono ultramicroscopic silicovolcanoconiosis.
Wow, అది చాలా పెద్ద పొడవైనటువంటి మాట. అది 45 అక్షరాలతో కూడుకున్న మాట. అది ఒక లంగ్ డిసీజ్ గురించి చెప్పబడినటువంటి మాట అన్నమాట. ఈరోజు మన న్యూస్ సిరీస్లో మనము నూతనమైనటువంటి పెద్ద మాటల గురించి బైబిల్లో ఉన్న మాటలు మనం నేర్చుకుందాం. అవి నిజంగానే పెద్దవి కాకపోయినా కానీ అర్థం చేసుకునే దాంట్లో చాలా పెద్ద మాటలు. ఎంతమంది వినాలని ఆశపడుతున్నారు? యేసుక్రీస్తు తన ప్రశస్తమైన రక్తముతో మనలను పాపం నుంచి విడిపించాడు. ఆ మాటే విడుదల అంటాము. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించారో వాళ్ళు రక్షణను పొందుకుంటారు. యేసుక్రీస్తు నీతి ద్వారా మనము విడిపించబడ్డాము, దానిని నీతిమంతులుగా చేయబడ్డామంటారు. ఇప్పుడు మనము ఈ జీవితంను పరిశుద్ధంగా ఉంచుకోవడానికి పరిశుద్ధపరచబడ్డమంటారు. మీకు అర్థమైందా? విడుదల, రక్షణ, నీతిమంతులుగా తీర్చబడడం, పరిశుద్ధపరచబడ్డం. మీకు అర్థమైందా? మనం చూద్దాం ఇప్పుడు బైబిల్ మెమరీ వర్స్ని చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:7 మనం చూసినట్లయితే, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆయన ప్రియునియందు రక్తము వలన మనకి విమోచన అనగా మన అపరాధములను క్షమాపణను మనకు కలిగి ఉన్నది. మొదటి పెద్ద మాట ఏంటంటే విడుదల. విడుదల మనం ఆయన రక్తం ద్వారా పొందుకుంటూ ఉంటాము. మనం ఏదైతే వెల చెల్లించి తిరిగి తీసుకునేది. బైబిల్లో కూడా చాలామంది బానిసలుగా ఉన్నప్పుడు, చాలా భయంకరమైన వారికి శిక్షణలు కలుగుతూ ఉన్నప్పుడు వారిని విడిపించడానికి ఎవరో వచ్చేవాళ్ళు. అయితే తిరిగి వాళ్ళ విడుదల వాళ్ళకు వచ్చినప్పుడు వారు సంతోషంగా వారి వెల చెల్లించి విడిపించబడుతూ ఉన్నారు. అయితే వాళ్ళ విడిపించిన వారినే రక్షకుడు అంటారు. ఇప్పుడు బైబిల్ మనకు చెబుతూ ఉన్నది యేసుక్రీస్తు మనకు రక్షకుడుగా ఉన్నాడు. ఎందుకు యేసుక్రీస్తు మనల్ని విడిపించేవాడు ఉన్నాడు? ఇక్కడ చూడండి, ఇక్కడ ట్రాప్ చేయబడింది. ఈ మనిషి ఇక్కడ ఒక జైల్లో ఉన్నట్లు కనబడుతుంది, ట్రాప్ చేయబడ్డాడు. అపవాది పాపంలో ఉండిపోవడానికి, కృంగిపోవడానికి ఈ యొక్క జైల్లో పడవేసినట్లు ఈ యొక్క వ్యక్తిని మనం చూస్తున్నాం. అయితే యేసు ప్రభు మనల్ని విడిపించడానికి ఆయన మనల్ని బయటికి తీసి తన యొక్క రక్తము ద్వారా మనల్ని శుద్ధీకరించి నిలబెట్టి ఉన్నాడు. అదే మనం రక్షణ అంటూ ఉన్నాము. హల్లెలూయా. యేసుక్రీస్తులో మనకు విడుదల ఉన్నది, ఆయన రక్తము ద్వారా మనకు క్షమాపణ ఉన్నది, ఆయన యొక్క కృప ద్వారా మనం బ్రతుకుతున్నాము. అది మనకు బహుమానంగా ఇవ్వబడి ఉన్నది. మనం చేయవలసిందల్లా ఏంటంటే దాన్ని అంగీకరించడమే. విడుదల. యేసుక్రీస్తు మనకు రక్షకుడుగా ఉన్నాడు. మన కొరకు వెల చెల్లించి మనలను తన యొక్క రక్తము ద్వారా బానిసత్వం నుంచి విడిపించాడు. హల్లెలూయా.
ఇప్పుడు నేను మీకు ఒక స్టోరీ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక చిన్న బాబు ప్రతిరోజు కూడా తను అందంగా తయారు చేసుకున్నటువంటి ఒక చిన్న బోట్ను పేపర్తో చేసి చాలా అందంగా దానికి అట్టతోటి కలర్స్ వేసి మంచిగా తయారు చేసి నది దగ్గర ప్రతిరోజు కూడా ఆడుకుంటూ ఉండేవాడు. ఒకరోజు తను ఆ యొక్క బోట్ తోటి ఆడుకుంటూ ఉంటే బలమైన గాలి వచ్చి ఆ బోట్ కొట్టుకుపోతుంది. పాపం వెతికాడు కానీ ఆ బోటు తనకి ఎక్కడ కూడా కనిపించలేదు. పాపం చాలా బాధపడ్డాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఒకరోజు అతను వీధిలో నడుస్తూ వెళుతూ ఉన్నప్పుడు ఒక షాప్లో తను కష్టపడి తయారు చేసుకున్నటువంటి ఆ అందమైనటువంటి కలర్ఫుల్ బోటు కనపడింది. వెంటనే తను ఆ షాప్ దగ్గరికి వెళ్ళి, ఏమండి అది నేను తయారు చేసిందా, నాకు ఇవ్వగలరా మీరు అడిగినప్పుడు షాప్ కీపర్ లేదు లేదు, నేను వేరే అతని దగ్గర నుంచి డబ్బులు పెట్టి దీన్ని కొనుక్కున్నాను, అలా మీకు నేను ఫ్రీగా ఇవ్వలేనని చెబుతాడనమాట. వెంటనే ఆ బాబు తను తయారు చేసుకుంది కాబట్టి వేరే దారి లేక డబ్బులు కట్టి ఆ యొక్క బోట్ని కొనుక్కుంటాడు. ఎందుకంటే తనకు అది నచ్చింది, చాలా ఇష్టంతో దాన్ని చేసుకున్నాడు కాబట్టి తీసుకెళ్ళాడు. అలాగే ఏ దేవుడు కూడా మనలను సృష్టించుకున్నాడు, మనల్ని ఎంతగానో ప్రేమించుకున్నాడు. మనం ఆయనకు చెందిన వారము. ఆయన మన కొరకు వెల చెల్లించి కల్వరి శిలువలో మరణించాడు. ఇప్పుడు విడుదల అంటే యేసుక్రీస్తు మనకు రక్షకుడిగా ఉండి తన యొక్క రక్తము ద్వారా మనల్ని విడిపించి బానిసత్వం నుంచి మనల్ని విడిపించి ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం ఇప్పుడే మనం. ప్రేమైన దేవా, మా కొరకు మరణించినందులకై మీకు స్తోత్రములు. కల్వరి శిలువలో మాకు రక్షణ తీసుకొచ్చినందులకై మీకు స్తోత్రములు. నీ యొక్క ప్రశస్తమైన రక్తం కొరకై, నీ ప్రేమ కొరకై వందనములు. నీకు విధేయత చూపించి నిన్ను ప్రేమిస్తాను. యేసునామములో అడుగుచున్నాము తండ్రి. అందరం చెప్పండి ఆమేన్.
For God so loved the world, he gave his only Son to pay the price with his precious blood to redeem us, to set us free. Salvation is for everyone who believes that he died on that cross, declared righteous from today onwards, justified by faith, we're saved by grace, sanctified and set apart for holy living with all our heart. Praise the Lord our God who saves. Come to him and find your peace with redemption, salvation, justification, sanctification. That's how Jesus shows his love. With redemption, salvation, justification, sanctification. That's how Jesus shows his love to the World.